నెల్లూరు కలెక్టర్ కార్యాలయం తిక్కన ప్రాంగణ భవనంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, జిల్లా స్థాయి అధికారులు ప్రజల వద్ద నుండి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ యునైటెడ్ స్కూల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జీతాలు సక్రమంగా రావడం లేదని అర్జీ అందజేశారు.
సమస్య చెప్పండి, సమస్య చెప్పండి మేడం.
అదే అదే.
పనిచేస్తున్నటువంటి ఆయాలకు కానీ, మిడ్ డే మీల్ వర్కర్స్ కానీ, లేకపోతే వాచ్మెన్లకు కానీ ప్రతి నెల జీతం రావడం లేదు. ఆ వస్తున్న జీతం కూడా ఐదు నెలలు, ఆరు నెలలు పెండింగ్ పెడుతున్నారు.
మీది కూడా ఇచ్చేయకూడదా?
కాబట్టి సక్రమంగా ప్రతి నెల కూడా జీతాలు చెల్లించాలని చెప్పేసి, అదేవిధంగా జీతాలని ఆరు వేలు ఇస్తున్నారు, మిడ్ డే మీల్ వరకు అయితే మూడు వేలు ఇస్తున్నారు. కాబట్టి పదహైదు వేలు గాను పదివేలు గాను చేయాలని చెప్పేసి, సమ్మర్ హాలిడేస్ వచ్చినట్టయితేనా వాళ్ళ జీతాలు అనేవి సగమే ఇస్తున్నారు. కాబట్టి జీతాలు పూర్తిగా ఇవ్వాలని డిమాండ్తోను, వీళ్ళకి పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని డిమాండ్తోను ఈరోజు కలెక్టర్ గారు కలిపి కలిసి వినతి పత్రం జరిగింది. ఎందుకంటే వాళ్ళు అతి తక్కువ జీతంతో రోజంతా పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళు న్యాయం చేయాలని చెప్పేసి A I U T U C, All India United Trade Union దీనికి అనుబంధమైనటువంటి ఆంధ్రప్రదేశ్ యునైటెడ్ స్కూల్ వర్కర్స్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తుంది.
సేనా నేను ఆయమ్మని, స్కూల్ ఆయమ్మని.
దగ్గర పెట్టు, దగ్గర.
నేను ఆ టాయిలెట్లు ఇక్కడ శుభ్రం చేస్తాము.
స్కూల్లో.
మాకు జీతాలు సరిగా రావటం లేదు. ఏడు మూడు నెలలకు ఒక్కసారి, ఐదు నెలలకు ఒక్కసారి ఇస్తున్నారు. ఆరు వేలు శాలరీ సార్, మాకు చాలటం లేదు. పని ఎక్కువ అవుతుంది, జీతాలు తక్కువ. అడిగితే పెంచుతాములే అని అంటున్నారు కానీ మాకు ఇవ్వటం లేదు సార్. అందుకని మా సమస్య చెప్పుకోవాలని, మేము ఆరు వేలతో మా కుటుంబాన్ని ఎట్ట బతికించుకోవాలి? మాకు బాగలేకపోయినా చూసేదానికి లేదు, సెలవులు లేవు, మాకు ఏమీ లేదు సార్. అందుకని మిమ్మల్ని దయచేసి అడుగుతున్నాము సార్, మాకు శాలరీ పెంచమని అడుగుతున్నాము సార్.
అమ్మా,
ప్రతి నెల శాలరీ వేయమని అడుగుతున్నాము సార్.
మీరు ఎక్కడ పని చేస్తున్నారు? మీకు ఎంత శాలరీ వస్తుంది?
మాకు చిలుకు చెంగన్న స్కూల్లో ఆయాగా చేస్తాను సార్.
ఏంది?
నేను చిలుకు చెంగన్న స్కూల్లో ఆయాగా చేస్తాను. అందుకని సార్.